కాలం దాచిన తెలంగాణ విముక్తి పోరాటాన్ని, మన తెలంగాణ పోరాట యోధుల చరిత్రను అత్యద్భుతంగా తెరకెక్కించిన సినిమా రజాకార్. రజాకార్ల దురాగతాలను ఎదిరించుకోవడానికి ప్రజలే సాయుధాలై కథన రంగంలో దిగిన యథార్థ కథ ఇది. చరిత్ర పుట్టలో దాగిన ఈ నెత్తురు జీవితాలను కళ్ళకు కట్టినట్లు చూపిన సినిమా రజాకార్. నిజాం హయాంలో జరిగిన మరణహోమాన్ని, హిందువులపై జరిగిన దౌర్జన్యాలను, బలవంతపు మత మార్పిడులను అడ్డుకునేందుకు ప్రజలే సాయుధాలై ఎలా పోరాటం చేశారో ఈ రజాకార్ సినిమాలో చూపించారు. తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను నేటి తరానికి అందించాలనే ఉద్దేశంతో అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చి ఆర్థిక నష్టాలు ఎదురైనా భయపడకుండా గూడూరు నారాయణ రెడ్డి గారు నిర్మించిన గొప్ప సినిమా రజాకార్. సినిమా ఈ నెల 24 నుండి ఓటీటీ వేదికగా ఆహా యాప్లో ప్రసారం కాబోతుంది. ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలని కోరుతున్నా. ముఖ్యంగా ప్రతి హిందువు తప్పకుండా ఈ మూవీ చూడాలని కోరుతున్నా. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్.
చాలామంది స్వచ్ఛందంగా వెళ్ళి ఈ మూవీని చూసే ప్రయత్నం చేశారు, చూపెట్టే ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా, అనేక సందర్భాల్లో వార్నింగ్లు వచ్చినప్పుడు కూడా ఇవాళ గూడూరు నారాయణ రెడ్డి గారు ఈ సినిమాను తీయడం జరిగింది. వారు చాలా కష్టపడ్డారు ఈ మూవీని తీయడానికి. ఈ నెల 24 నుండి ఓటీటీ వేదికగా ఆహా యాప్లో ఈ మూవీ రాబోతున్నది. దీన్ని ప్రతి ఒక్క తెలంగాణవాది, ప్రతి ఒక్క హిందువు ఈ రజాకర్ మూవీని తప్పకుండా కుటుంబ సమేతంగా చూడాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే తెరమరుగైనటువంటి నిజమైన తెలంగాణ పోరాట చరిత్రను మనం తెలుసుకోవాలి, రాబోయే తరాలకు అందించాలని ఒక మంచి ఆలోచన తీసినటువంటి ఇటువంటి సినిమాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ సకుటుంబ సమేతంగా చూడాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఉన్నాను. భారత్ మాతాకి జై.